నమస్కారం అండి, నా పేరు కేశవరెడ్డి. నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఆర్థిక సమస్యలతో బాగా సతమతం టైంలో JKR గారి దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత 2 నెలలకే నాలో మార్పు అవపడింది. నా ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ఇప్పుడు గృహం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ప్లస్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా నేను అప్లై చేసినవి కూడా నాకు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డబ్బులు కూడా నాకు ఈ 2 నెలల నుంచి నేను రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత నాకు రావటం మొదలుపెట్టినాయి. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అందువల్ల నేను JKR గారికి ధన్యవాదాలు.
శివాయ్, శ్రీమాత్రే నమః. అప్పు మనకి కావలసిన సమయానికి అందాలి అంటే సహజంగా కొంతమంది గృహాలను కట్టుకునేటప్పుడు అప్పుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది సరైన సమయానికి వస్తేనే ఆ గృహం మనం కంప్లీట్ చేయగలుగుతాం. అలాగే కొంతమంది వ్యాపార సంస్థలు వ్యాపారాలకు అవసరమయ్యి అప్పుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనేక కారణాల చేత అవి బ్రేకులు వస్తూ ఉంటాయి. అందువల్ల వ్యాపారం డెవలప్మెంట్ ఆగిపోతూ ఉంటుంది. అది బ్యాంక్ లోన్లు కావచ్చు, లేదు మీరు బయట ఏదైనా అప్పు కావాలని మీరు ప్రయత్నం చేయవచ్చు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సకాలంలో మనకు అప్పులు దొరకనప్పుడు మీరు చక్కగా ఈ చిన్న క్రియ చేసి ఆ అప్పుల్ని సకాలంలో పొంది మీరు వ్యాపారాభివృద్ధి కావచ్చు, మీ అవసరాలు ఏదైనప్పటికీ కూడా అయి తీరుతాయి. ఏం చేయాలి అంటే కుబేర మంత్రాన్ని, అంటే లక్ష్మీ కుబేర మంత్రాన్ని ప్రతినిత్యము కూడా ఒక గురువారం రోజును ప్రారంభించి రోజు 160 సార్లు చొప్పున 16 రోజులు క్రమం తప్పకుండా కుబేర దీపాన్ని వెలిగించి లక్ష్మీ కుబేరుల యొక్క ఫోటో ముందు కుబేర దీపం పెట్టి ఆవు నేతితో కుబేర దీపం వెలిగించి ఈ కుబేర మంత్రాన్ని, అంటే లక్ష్మీ కుబేర మంత్రాన్ని రోజు 160 సార్లు చొప్పున 16 రోజులు చేయండి. ఇలా చేసి 16వ రోజున కేజీంపావు బొబ్బర్లని సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇచ్చి ప్రతిరోజు కూడా సంకల్పం ఏమిటి అంటే, మీరు దేనికోసమైతే రుణం కోసం మీరు మనసులో సంకల్పం చేసుకుంటున్నారో ఆ అవసరం చెప్పుకుని, ఆ రుణం ఎంత కావాలో అది మనసులో చెప్పుకుని ఆ లక్ష్మీ కుబేరుడికి అనుగ్రహం కోసం వేడుకోండి. ఇలా గనక చేస్తే తప్పకుండా మనకి రుణాలు సరైన సమయంలో మనం అందుకోగలుగుతాం. సరైన సమయంలో మనం రుణం తీసుకోవటం వల్ల అది బ్యాంక్ లోన్ కావచ్చు, బయట కావచ్చు, మనం అనుకున్న పనుల్ని సాధించగలుగుతాం. కాబట్టి ఈ చిన్న క్రియ చేసి మీరు అన్నింటా విజయం పొందాలనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాం. నమ్మకమున్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.